తిరుపతి ఏడుకొండల వెంకటేశ్వరుని దర్శనార్థం మనం ట్రైన్లో ప్రయాణం చేస్తూ మన తిరుపతి వెలం భవన్కు ఎలా చేరుకోవాలి అని సూచనలు చేస్తాము, గమనించగలరు అని ప్రార్థన. తిరుపతిలో గల మన వెలం భవన్కు అతి సులువుగా చేరవచ్చును. భక్తులు రైల్వే స్టేషన్లో దిగిన వెంటనే ఆటోకు మాట్లాడుకోవాలి. కపిలతీర్థం రోడ్లో గల శ్రీవారి సన్నిధి ఆర్య వైశ్య సత్రం దగ్గర అని చెప్పి శివజ్యోతి నగర్ అని చెప్పాలి. 2 కిలోమీటర్ దూరం ఉంటుంది. 100 రూపాయలకు బేరం మాట్లాడుకోవాలి. ఆటో నెంబర్ ప్లేట్ కనిపించేటట్టు ఫోటో తీసుకోండి. ఓవర్ బ్రిడ్జ్ దాటిన తరువాత వెంటనే శ్రీవారి సన్నిధి ఆర్య వైశ్య సత్రం కనిపిస్తుంది. అది కొద్దిగా దాటితే పెట్రోల్ బంక్ దగ్గర కుడివైపుకు తిరిగి వెంటనే ఎడమవైపు తిరిగితే ఆది శేషారెడ్డి నగర్ అనే బోర్డు కనిపిస్తుంది. ఆ బోర్డు ఉన్న వీధిలోకి పోతే ఇలా కనిపిస్తుంది. అలా ముందుకు పోతే my care hospital ఎడమవైపుకు వస్తుంది. అలా ముందుకు పోవాలి. శ్రీ లక్ష్మీ హాస్పిటల్ ఉంటుంది. కొద్దిగా ముందుకు పోయి కుడివైపుకు చూడండి, మన తిరుపతి వెలం భవన్ ఆఫీస్ బోర్డు కనిపిస్తుంది. ఆటో దిగినాక మీ సామాన్లన్నీ సరిచూసుకొని డబ్బులు ఇవ్వండి.